నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు కొంచెం పప్పు తోటకూర వండుదామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే చపాతీ టిఫిన్లోకి పప్పు తోటకూర చేయమన్నారు. కొంచెం మన గార్డెన్లోనే 2 మొక్కలు వచ్చినాయి తోటకూర మొక్కలు. అవే కోసి ఒక టమాటా వేసి ఆకు కట్ చేసి కందిపప్పులు అన్నీ కలిపెట్టేసేస్తాను కదా, అలాగా చేసి వండుదామని చెప్పి పొద్దున్నే చపాతీ తినాలనిపించిందంట. సరే అప్పటికప్పుడు చెప్పారు చపాతీ చేయమని. లేదంటే నేను ఒక గంట ముందలే నానబెట్టేసుకుంటే పిండి కలుపుకుని చక్కగా ఒక గంట ముందు నానబెట్టుకుంటే చాలా సాఫ్ట్గా మెత్త మెత్తగా వస్తాయండి చపాతీలు కూడా. ఎంతసేపు చల్లారిపోయి ఉన్నా కూడా గట్టిదనం అనేది రాదు. ఇంకా సరే ఇడ్లీ పిండి ఉంది అయినా సరే చపాతీ వెయ్యి, చాలా రోజులైంది, దానిలోకి పప్పు కూర చెయ్యి అని అన్నారని చెప్పి ఇలాగ పిండి కొంచెం అంతా ఉప్పు వేసి కలిపేసి ఒక అరగంట సేపు అన్నా పక్కన పెట్టుకుందామంటే టైం లేదు అని అన్నారు. ఇంకా ఈ మాత్రంగా కలిపి పక్కన పెట్టాను. ఒక 10 నిమిషాలే అంతే పెట్టేశాను. ఇంకా ఒక పక్కన కుక్కర్ కూడా పెట్టేశాను కదా పొయ్యి మీద, అది కుక్ అయిపోతుంది. ఇంకా ఈలోపు ఆ పిండి నానుతూ ఉంటుందిలే కొంచెంసేపు అని చెప్పి నిన్న సాయంత్రం ఉతికిన బట్టలు అండి ఇవి, సారీ నిన్న పొద్దున ఉతికిన బట్టలు. కొంచెం నిన్నంతా మంగారు మంగారుగా మబ్బుగానే ఉంది, సాయంత్రం కూడా వర్షం పడింది. ఇక అందుకని చెప్పి కొంచెం గాలికి ఫ్యాన్ గాలి కన్నా ఆరుతాయిలే అని చెప్పి అలాగే వేసేసి ఉంచాను మడతలు పెట్టుకోకుండా. ఇంకా ఇప్పుడన్నా మడత పెడదాము, అలాగే ఉన్నాయి కదా నిన్నటి బట్టలు అని చెప్పి ఇంకా పొయ్యి మీద పప్పు ఉడుకుతూ ఉంటుంది, చపాతీ పిండేమో నానుతూ ఉంటుంది కదా కలిపి పెట్టానని చెప్పి బట్టలన్నీ మడతలు పెడదామని చెప్పి ఇక్కడికి వచ్చి బట్టలు మడతలు పెట్టేసేసి మళ్ళీ వంటగదిలోకి వచ్చేసాను. ఇక ఈ కుక్కర్ కూడా విజిల్ వచ్చేసింది, పప్పు ఉడికిపోయింది కదా. ఇంకా ఈ పిండి కూడా ఇలాగ మంచిగా కలిపేసుకుంటూ చపాతీలు చేద్దామని చెప్పి ఇక కలిపి పెడుతున్నానండి. ఈరోజు ఏమంటే ఇది సోమవారం తీసిన వీడియో అండి. అయితే ఈరోజు ఇడ్లీనే వేస్తాను చట్నీ చేస్తానంటే లేదు నాకు చపాతీ తినాలని ఉంది, కొంచెం పప్పు కూర కూడా తోటకూర కనిపించింది గార్డెన్లో పువ్వులు కోయటానికని వెళ్తే, ఇంకా తోటకూర అటు ఇటు కాకుండా ఉంటుంది కదా పప్పులో వేసేయి. ఇంకా పప్పు అంటే ప్రాణం ఈయనకి, పప్పు ఉంటే చాలు, పప్పు రోటి చట్నీ ఉంటే ఇంకా ఏ కూర అడగరు అనమాట. సరే ఆర్గానిక్ తోటకూర కదా చాలా బాగుంటుందిలే అని చెప్పి ఇక నేను కూడా పిండి కలిపి లేదన్నా సరే ఇక అప్పటికప్పుడు కలిపైనా చేద్దామని చెప్పి ఇక ఇలా ప్రిపేర్ చేస్తున్నానండి. మనిషికి 2 చపాతీల వరకు చాలు అని అన్నారు. ఇక ఇలాగ మడత పెట్టి చేస్తే చపాతీ పొరల పొరలుగా వస్తుంది.
నేను ఇదిగోండి ఇలాగా ఒకసారి ముందుగా చేసేసి మళ్ళీ సమోసా మడతలాగా వేసి ఇలా చేస్తాను అనమాట. పలచగా కాదు, మందంగా కాదు, నేనైతే ఇలాగే చేసుకుంటాను. నా తీరున ఇలా చేస్తాను అని మాత్రమే చెప్తున్నాను మీకు. ఈ చపాతీ పిండిలో కొంచెం అన్ని రకాలు వేసి పట్టించిన పిండి ఉంటుందండి. అంటే రాగులు, సజ్జలు, జొన్నలు అవన్నీ పట్టించిన పిండి ఉంటుంది. అది నిండుకుంది. లేదంటే ఆ పిండి ఎప్పుడు కలుపుతాను అనమాట. ఎప్పుడు స్టోర్ చేసి అట్టి పెట్టుకుంటాను. వర్షాలుగా ఉన్నాయి కదా, కొంచెం ఎండలు వస్తున్నప్పుడు తీసుకొస్తాను, కడిగి ఆరబోసేసి మళ్ళీ పిండి పట్టించుకుందాము అని అన్నారు. ఎందుకంటే అది వేస్తే, ఆ పిండి వేస్తే చాలా బాగుంటుందండి. టేస్ట్కి టేస్టు చాలా అంటే చాలా బలంగా కూడా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిదని చెప్పి ఇంకా అది వేస్తూ ఉంటాను అనమాట. ఇడ్లీలో కూడా కలుపుతాను నేనైతే, ఆ పిండి ఉంటే చాలా బాగుంటుంది. తెల్లవారుజామునే పూజ అంతా అయిపోయింది. వాకిట్లో ముగ్గు కూడా వేసి వచ్చేసాను. టిఫిన్ వేసేసి ఈయనకి పెట్టేసేసి నేను కూడా తినేసి బట్టలు వాష్ చేయాలి, ఇంకా గిన్నెలు అవి వాష్ చేయాలి. ఇంకా మాపు అంటే నేను ఈవినింగే పెడుతున్నాను, పొద్దున పూట అసలు పని అవ్వట్లేదండి. అందుకని చెప్పి సాయంత్రం పూటే మాపు పెట్టేసుకుంటున్నాను. ఇక ఎంత పని ఉన్నా సరే ఒక పూటకి బయటికి తీసుకోండి, బయట నుంచి తీసుకోండి టిఫిన్ అని అంటే ససేమిరా ఒప్పుకోరు. అవసరమైతే నేనైనా చేస్తాను, గోధుమ రవ్వ ఉన్నా బొంబాయి రవ్వ ఉన్నా అని అంటారనమాట. ఇక ఇదిగోండి చపాతీ చేసేస్తాను కదా, ఇక పప్పు ఆవిరి కూడా పోయింది. ఇంకా తాలింపు వేసేద్దామని చెప్పి తాలింపు కానీ దినుసులు అవి వేసేసాను. చాలా బాగుందండి తోటకూర. 2 మొక్కలు అయినా కూడా మంచిగా చపాతీలోకి కర్రీ సరిపోయింది చక్కగా, చాలా బాగుందన్నారు. అది వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి అసలు కదా అది అనమాట. ఆ ఆకును చూసి పప్పు తోటకూర వండు, పొద్దున్నే చపాతీ చెయ్యి, చపాతీలోకి బాగుంటుంది అని. ఇంకా మునగాకు కూడా తీసుకొచ్చారు. ఆ మునగ కరివేపాకు లేదు అందుకని చెప్పి ఇంకా మునగాకు కూడా కొంచెం తాలింపులో వేశాను. అప్పుడప్పుడు అట్లా చేసుకుంటే మునగాకు వాటర్ తాగుతూనే ఉంటాం కానీ అయినా కానీ కొంచెం అప్పుడప్పుడు కూరలో వేస్తూ ఉంటాను అనమాట. అదిగోండి అవి ఒక పక్కన మునగాకు వాటరే కాగుతున్నాయి అనమాట. ఇంకా తాలింపు వేసాను. కొంచెం వేడి నీళ్ళు కూడా కొంచెం పలుచగా కావాలని చెప్పి కొంచెం వేడి చేసి వేడి నీళ్ళు కూడా కలుపుదామని చెప్పి కొంచెం కాగబెడుతున్నాను. ఇదిగోండి చూడండి ఎంత బాగుందోనండి పప్పు తోటకూర టమాటా చాలా టేస్ట్గా ఉంది. కూరగాయలు ఎక్కువ ఆకుకూరలే ఎక్కువ తింటాము, ఇవే బాగా అలవాటు అయిపోయినాయి. ఇంకా ఈయనకైతే మొదటి నుంచి కూడా పప్పు అంటే చాలు. పప్పుని ఎలా కనీసం ఏమి కలపకపోయినా ఒక ముద్దపప్పు వండినా సరే, ఉత్తపప్పు అంటారు కదా, కొంచెంగా ఉప్పు వేసి వండేసినా కూడా ఆయన మామిడికాయ పచ్చడి రోటి చట్నీ ఉన్నా కలిపేసుకుని తినేస్తారు. కూరల దగ్గర ఈ కూర ఆ కూర ఇది వద్దు అది వద్దు అని పేచి ఉండదండి. ఏ కూర వండినా సరే తినేస్తారు.
ఇంకా నేను మధ్యాహ్నం వంటకు కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. బీరకాయ కూర వండుతున్నాను. బీరకాయ కూర వండి టమాటా రసం పెడదామని చెప్పి టమాటా రసం అవతల పొయ్యి మీద గిన్నెలో కాగుతున్నాయి. ఇంకా ఈ బీరకాయ కూర కూడా వండేస్తున్నాను. ఇంకా అప్పటికే అంటే మధ్యాహ్నానికి వండుతున్నాను, మధ్యాహ్నం అవ్వలేదు. ఇంకా బయటికి వెళ్ళిపోయి పనులు అవి చేసుకోవాలి కదా, బట్టలు అవి ఉతకాలి అని చెప్పి ఒకసారి వంట పని అది అయిపోతుందిలే అని చెప్పి అన్నం అది ఆ టైంకి వండుతానులే మధ్యాహ్నానికి. ముందుగా ఈ కూరలు చారు పెట్టేసేస్తే రైస్ ఏముంది కుక్కర్లో త్వరగానే అయిపోతుంది కదా అనుకుంటూ ఇక వంట ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. 12 గంటలకల్లా వంట అయిపోవాలి అని చెప్పి ఇంకా చారు కూడా తాలింపు వేసేసుకున్నాను. ఈయన కూడా భోజనానికి వచ్చేస్తారు. ఇక వంట చేసేసుకుని నా పనిలో నేనున్నా, నేనే ఉండి దగ్గరుండి పెట్టాలి అని ఉండదు, ఆయనైనా పెట్టేసుకుని తింటారండి, అదేమీ ఉండదు. నన్ను ఆ ఇబ్బంది ఏమీ పెట్టరు. మంచిగా ఆయనకి ఆకలేస్తే నేనే రావాలి పెట్టాలి అని ఉండదు, పెట్టుకుని తినేసేస్తారు మంచిగా. ఇక రైస్ కూడా పెట్టేస్తున్నాను. లాస్ట్లో వండొచ్చు కదా అనుకున్నాను కదా, రైస్ కూడా పెట్టేసేసి ఇక ఈ బీరకాయ కూర కలిగి తిప్పుకుంటూ పాలు పోసి వండుదామని చెప్పి పాలు పోసి తెలగపిండి వేసి వండుతున్నానండి ఈ బీరకాయ కూర. అప్పుడప్పుడు మునగాకు కూడా వేసి వండుతూ ఉంటున్నాను. మంచిది కదా బాలింతలకి ఇది పెడితే అని చెప్పి, పిల్లలకి పాలు ఉంటాయని అంటారు కదా, అందుకని చెప్పి పత్తిం కూరలుగా ఇలా వండుతున్నాను అనమాట. ఇదిగోండి పాలు పోయటం అది మీకు చూపించలేకపోయాను, అంటే వీడియో తీశాను కానీ అది నేను పెట్టానేమో అనుకున్నాను, స్కిప్ అయిపోయింది. ఇదిగోండి ఇంకా దగ్గర పడింది కదా, ఈ మాత్రం గ్రేవీ గ్రేవీగా ఉన్నప్పుడు ఇంకా ఆపి వేసుకోవడమే. కొత్తిమీర కూడా ఉంటే వేస్తాను నేను, కొత్తిమీర నిండుకుంది అందుకని చెప్పి ఇంకా పక్కన పెట్టేశాను. కూర అయిపోయింది, రైస్ కూడా విజిల్ వచ్చేసింది. ఇంకా ఈ పొయ్యి కట్టేసేసి నేను చేసుకోవాల్సిన పనులు ఉన్నాయి కదా అనుకుంటూ ఇంకా బట్టలు అవి ఉతకాలి, గిన్నెలు వాష్ చేయాలి. ఇక మధ్యాహ్నం అంత పని అంతా అయిపోయి ఫ్రెష్గా స్నానం చేసి భోజనాలు అది అంతా అయిపోయిన తర్వాత అది ఈవినింగ్ అండి. ఈవినింగ్ పూజ, దీపారాధన, సంధ్యా దీపారాధన చేసుకుంటున్నాను. ఇప్పుడు దామోదరుని కార్తీక మాసం అన్నమాట. అంటే ఇస్కాన్ వాళ్ళు ఇలాగా శ్రీకృష్ణుడికి యశోదామాతకి ఉన్న ఫోటోకి పూజ చేస్తారని పొద్దున్న సాయంత్రం ఆవునేతి దీపంతో వెలిగించి ఇలాగ హారతలు ఇచ్చి నమస్కారం చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. అందుకని చెప్పి నాకు వీలు ఉన్నంత వరకు వీలు పడుతుంది కాబట్టి చేసుకోగలుగుతున్నాను. ఇంకా చేసుకోలేనప్పుడు ఏం చేయగలుగుతానో మనసులో అనుకోవడమే, మానసికంగా పూజ చేసుకోవడమే కదా ఎవరమైనా.
ఇంక ఇలాగ సాయంత్రం దీపారాధన చేసుకుంటే మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుందండి. పొద్దున సాయంత్రం రెండు పూట్ల వీలుంటే చేసుకుంటున్నాను. వీలు కుదిరినప్పుడు ఇంకా శ్రీకృష్ణ పరమాత్మకు అన్నీ తెలుసు కదా, ఆయనకి తెలియదంటూ ఏముంటుంది నాయన, నీ దగ్గర నేనేమి కావాలని చేయట్లేదు కదా అనుకుంటూ ఇంక ఒకటే నమస్కారం చేసుకుంటానన్నమాట. ఇదిగోండి ఇలాగా ఆవునేతి దీపంతో ఆ దామోదరునికి మంగళహారతి చూపిస్తూ మన మనసు నిశ్చలంగా ఉండి నిత్యం నీ పూజ చేసుకునే భాగ్యాన్ని నాకు కలిగించు తండ్రి అని చెప్పి ప్రతిరోజు ఆయన్ని వేడుకుంటానండి. ఏ కష్టాలు వచ్చినా కూడా ఎదుర్కోగలిగే శక్తి నువ్వు, బాధలు వచ్చినా తట్టుకోగలిగిన శక్తి నువ్వు అని మాత్రమే అడుగుతాను. ఇరుగు పొరుగు అందరూ బాగుండాలి, అందరూ మంచిగా ఉండాలి, అందరిలో మనము ఉండాలి అని చెప్పి మనందరిపైన శ్రీ రాధాకృష్ణుల వారి కృప, దీవెనలు, అనుగ్రహం ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మన ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటున్నానండి. పేరు పేరున ధన్యవాదాలు. మనందరిపైన శ్రీ రాధాకృష్ణుల వారి అనుగ్రహం, దీవెనలు మెండుగా ఉండాలని చెప్పి మరొకసారి మనస్ఫూర్తిగా వేడుకున్నాను స్వామివారిని. ఇంకా ఈ వీడియో మీరు ఇంత ఓపికగా చివరి వరకు చూసినందుకు మీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాతనే నేను భగవంతుడిని ఆరాధిస్తాను. ఎందుకంటే ఏ పని చేయకోకుండా దేవుడి దగ్గరే కూర్చుని దేవుడికి దీపారాధన చేసుకుని దేవుడికి పూజ చేసుకోవాలి అనుకుంటే ఇంట్లో ఒప్పుకోరు కదా. వాళ్ళని చూడుకోకుండా నన్ను పట్టించుకోకుండా దేవుడి పూజలు నువ్వు చేయొద్దు అని అంటారు ఎవరైనా, ఎవరింట్లో అయినా. అందుకని చెప్పి ఇంట్లోనే మనం ముందులే ఇంట్లో యజమానికి పిల్లలకి చూసుకున్న తర్వాతనే దేవుడి దగ్గర మనస్ఫూర్తిగా కూర్చొని పూజ చేసుకోగలుగుతామని నేనైతే అనుకుంటాను. ఇంట్లో ఉంటే ఈయనైనా సాయంత్రం సంధ్యాదీపారాధన అయినా చేసేస్తూ ఉంటారు, అలాగే పొద్దున్న చేస్తారు. నేనే చేయాలి అనేది ఏమీ ఉండదు, ఎవరికి కుదిరితే వాళ్ళని చేస్తాం. కాకపోతే నేను పొద్దున్నే శ్రీకృష్ణులకి నేను నామజపం చేసుకోవాలి కాబట్టి నేను తెల్లవారుజామున లేచి దీపారాధన చేసుకుంటాను. మళ్ళీ తర్వాత ఆయన కూడా 4 పువ్వులు దేవుడికి సమర్పించుకుని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని బయటకు వెళ్తారండి. లేదంటే దీపారాధన నేను చేయకపోయినా కోప్పడతారు, నువ్వు ఇంకా ఎందుకు చేయలేదు అని. ఈ దీపం ఏమో తులసి కోట దగ్గర వెలిగిద్దామని చెప్పి పెట్టానండి. తులసి కోట దగ్గర పెడదామని చెప్పి అలాగ తీసుకెళ్తున్నానండి. ఇంకా బయట కూడా పెట్టేసి వచ్చాను. బాగా వర్షం పడుతుందండి ఈవినింగ్, అందుకని చెప్పి వీడియో తీయలేకపోయాను అక్కడ.
ఇంకా శ్రీకృష్ణుల వారికి కూడా హారతి ఇచ్చేసి నేను కూడా హారతి తీసుకున్నానండి. మనందరిపైన శ్రీ రాధాకృష్ణ వారి కృపా దీవెనలు అనుగ్రహం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటున్నానండి. ఇంతవరకు ఇంత ఓపికగా మీరందరూ వీడియో చూసినందుకు చాలా చాలా thank you అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకువెళ్ళండి. మన ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అవ్వాలని చెప్పి అనుకుంటున్నాను. మీ అందరి ఆదరాభిమానాలు ఉంటే తప్పకుండా ముందుకు వెళ్తుందండి ఈ ఛానల్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.